గ్రామీణ క్రీడాకారుల అభ్యున్నతి కొరకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిందని అన్నారు. ప్రతి పాఠశాలకు క్రీడా పరికరాలకు క్రీడా బడ్జెట్ విడుదలకు కృషి చేస్తామన్నారు. సీఎం కప్లో భాగంగా శనివారం ఉమ్మడి నల్గొండ జిల్లా హాకీ జట్టు ఎంపిక పోటీలను నల్గొండ, ఖమ్మం, వరంగల్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ నియోజకవర్గ అభ్యర్థి గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డితో కలిసి హౌసింగ్ పీడీ రాజ్ కుమార్ క్రీడల్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామీణ క్రీడాకారుల అభ్యున్నతి కొరకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేసిందన్నారు. ప్రతి పాఠశాలకు క్రీడా పరికరాలకు క్రీడా బడ్జెట్ విడుదలకు కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో డివైఎస్ఓ నర్సిరెడ్డి, ఎస్జీఎఫ్ కార్యదర్శి దగ్గుపాటి విమల, హాకీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఇమాం కరీం, ఫుట్బాల్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బొమ్మపాల గిరిబాబు, హ్యాండ్బాల్ అసోసియేషన్ కార్యదర్శి పుల్లయ్య, వ్యాయామ ఉపాధ్యాయులు మెర్సీ, ప్రభావతి, రవీందర్, శ్రీనివాస్, కవిత, బాలు తదితరులు పాల్గొన్నారు.
నేడు నల్గొండ జిల్లాలో సీఎం కప్ నిర్వర్తిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఎంతో క్రీడా స్ఫూర్తితో విద్యార్థులందరూ కూడా మరి ఉమ్మడి జిల్లా నుంచి వచ్చి ఇక్కడ జిల్లా స్థాయి దాంట్లో చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి క్రీడల వల్ల మనస్సు ఉల్లాసమే కాకుండా ఐకమత్యం, కలిసి టీమ్ స్పిరిట్ ఉండి మరి గెలవాలనే తపనతోటి ఉంటారు. మరి ఇక్కడ ఇటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా నిర్వర్తిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ, డివైఎస్ఓ అండ్ టీం అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వీళ్ళందరూ కూడా మరి ఇక్కడ విద్యార్థులు ఇక్కడ జిల్లా స్థాయిలో ఎదుర్కొని రాష్ట్ర స్థాయిలో కూడా మంచి పేరు తెచ్చుకొని మంచి ప్రైజ్ సంపాదించి జిల్లాకు పేరు తెచ్చి మరి ఇంకా ఇంకా క్రీడల్లో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని క్రీడలంటే ఏదో కార్పొరేట్ స్థాయిలో లేదా కార్పొరేట్ స్టైల్లో ఉంటున్న విషయం మనకందరికీ తెలుసు. కానీ గౌరవ ముఖ్యమంత్రి గారు చాలా డెప్త్గా ఆలోచన చేసి ఇవాళ గ్రామీణం నుంచి, ఎందుకంటే ఆయన చిన్నగా ఉన్నప్పుడు కానీ మేమందరం చిన్నగా ఉన్నప్పుడు కానీ ఏదో ఒక ఇసుక బొడ్డలు పోసి ఉప్పు గెర్రె ఆడినోళ్ళు, కబడ్డీని కూడా చాలా గ్రామీణ స్థాయిలో ఆడుతూ ఉంటారు. కాబట్టి ఈ క్రీడల్లో గ్రామీణ బీద పిల్లలకు కూడా ఉత్సాహం ఉంటుంది. ఆ ఉత్సాహం ద్వారా తట్టి లేపినటువంటి పిల్లల ప్రతిభా పాటవాలను జాతీయంగా అంతర్జాతీయంగా కూడా వినియోగించుకోవాలి. క్రీడల పట్ల అందరినీ ఆసక్తి పెంచాలి. క్రీడల వల్ల దేహదారుఢ్యం ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థులకు దేహదారుఢ్యం ఉంటే విషయాన్ని సంగ్రహించే శక్తి కూడా వస్తుంది. కాబట్టి ఇవాళ అత్యంత డెప్త్గా ఉన్నటువంటి గ్రామం నుంచి మండలం, మండలం నుంచి జిల్లా, జిల్లా నుంచి రాష్ట్ర స్థాయిలో ఈ నెల ఏడవ తారీఖు నుంచి ముప్పై ఆరు రకాల క్రీడలను పొందుపరిచి ఆడించాలని వ్యాయామ ఉపాధ్యాయులను ఆదేశించి ఒక జీవోను కూడా విడుదల చేసి జీవోలో కూడా డబ్బును కేటాయించి ఇవాళ ఈ క్రీడలు నిర్వర్తించడం నిజంగా రేవంత్ రెడ్డి గారి కృషి ఫలితమే. మరి ఇక్కడ నల్లగొండలో ఈరోజు సీఎం కప్ పోటీ ముగింపు సమావేశాల్లో నాకు అనుకోకుండా ఇక్కడ అవకాశం లభించడం, నేను ఒకటే చెప్తా ఉన్నా, క్రీడల వల్ల ఒక ఐకమత్యం ఉంటుంది, ఒక ఏకాగ్రత లభిస్తుంది, ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా అన్నింటికన్నా మించి నేనే గెలవాలి అనే ఒక తపన చాలా ముఖ్యంగా వ్యక్తి వికాసానికి, భవిష్యత్తులో ఆయన ఉన్నతికి కూడా ఉపయోగపడే అంశాలు ఇమిడి ఉన్నాయి. కాబట్టి ప్రతి క్రీడాకారుడు కూడా ఈ విధంగా మలుచుకోవాలి. అదేవిధంగా మా క్రీడాకారులందరినీ ప్రోత్సహిస్తూ వాళ్ళలో ఉన్న ఉత్సాహాన్ని, వాళ్ళు ఏ క్రీడల్లో ఉత్సాహం చూపుతున్నారో ఆ క్రీడను నేర్పడానికి మా వ్యాయామ ఉపాధ్యాయులు ఆహార నిశలు తమ సొంత జేబులో నుంచి కూడా డబ్బులు వెచ్చిస్తూ ఈరోజు సుదూర ప్రాంతాలకు కన్న పిల్లల్ని ఎట్లయితే మంచిగా తీసుకెళ్తారో అంత మంచిగా తీసుకెళ్లి వాళ్ళని ఆడించి తీసుకెళ్తా ఉన్నారు. మా క్రీడా వ్యాయామ ఉపాధ్యాయులకు కూడా నేను హ్యాట్సాఫ్ చెప్తా ఉన్నా. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ప్రభుత్వ పాఠ్య పుస్తకాలలో డెఫినెట్గా కేరళ రాష్ట్రంలో ఈరోజు ఎట్లయితే ఒక పాఠ్యాంశంగా క్రీడలు కూడా ఉన్నాయో, మా తెలంగాణ రాష్ట్రంలో కూడా ఒక పాఠ్యాంశంగా క్రీడలు చేర్చే అంశాన్ని కూడా నేను నా భుజస్కంధాలపై వేసుకుంటున్నా. మా క్రీడలకు మీరు విద్యాశాఖకు ఏ విధంగా అయితే బడ్జెట్లో ఏడు శాతం కేటాయించిండ్రో, మా క్రీడలకు ఆ ఏడు శాతంలో ఓ పది శాతమో పదిహేను శాతమో కేటాయించి మా పిల్లలకు కావాల్సినటువంటి వాలీబాల్స్ అంటే ఆట సామాగ్రిని, అదేవిధంగా ఈ ట్రావెలింగ్ అలవెన్సెస్ ఏదైతే మా ఉపాధ్యాయులు భరిస్తూ ఉన్నారో వాటిని ప్రభుత్వమే భరించే విధంగా రేపు వచ్చే విద్యా సంవత్సరం నుంచి చర్యలు తీసుకునేటట్టు నాకు గౌరవ రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారితో ఉన్న సాన్నిహిత్యాన్ని నేను ఉపయోగించుకుంటానని కూడా మా వ్యాయామ ఉపాధ్యాయులందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.
ప్రజాపాలన విజయ విజయోత్సవంలో భాగంగా గ్రామీణ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు వివిధ క్రీడాంశాల్లో ప్రతిభ గల క్రీడాకారులను గుర్తించి వారికి జాతీయ, అంతర్జాతీయ యాశాల్లో పాల్గొనే విధంగా శిక్షణ ఇచ్చి పంపాలనే ఉద్దేశంతో ఈ సీఎం కప్ టోర్నమెంట్స్ నిర్వహిస్తున్నారు. దీంట్లో గ్రామ గ్రామీణ స్థాయిలో డిసెంబర్ ఎనిమిది తారీఖులో, మండల స్థాయిలో పది పన్నెండు తేదీల్లో, అలాగే జిల్లా స్థాయిలో పదహారు నుంచి ఇరవై రెండు వరకు, రాష్ట్ర స్థాయిలో ఇరవై నుంచి జనవరి సెకండ్ వరకు వివిధ క్రీడాంశాలు నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా నల్గొండ జిల్లా నుండి పది అవుట్డోర్ గేమ్స్, తొమ్మిది ఇండోర్ గేమ్స్, మొత్తం కలిపి నాలుగు వందల పంతొమ్మిది మందిని మన జిల్లా నుంచి రాష్ట్ర స్థాయికి పంపిస్తున్నాము. దాంట్లో outdoor games kabaddi, kho kho, volleyball, hockey, handball, athletics, football, netball, baseball, basketball మొదలైన గేమ్స్ ఉన్నాయి అవుట్డోర్ గేమ్స్. ఇండోర్ గేమ్స్లో chess, yoga, taekwondo, wushu, badminton, boxing, power lifting, weight lifting, judo అనే క్రీడాంశాలు ఉన్నాయి. ఈ మొత్తం కూడా ఆ జిల్లా స్థాయిలో సెలక్షన్, కొన్ని ఏమో టోర్నమెంట్ చేసినాం, కొన్ని ఏమో డైరెక్ట్ సెలక్షన్ నిర్వహించినాము. ఈ మొత్తం కూడా మనకు మన జిల్లా నుండి నాలుగు మంది క్రీడాకారులను ఎంపిక చేసినాము. వీళ్ళని ఆయా డైరెక్ట్ రాష్ట్ర జరిగే ఆ తేదీల్లో పంపిస్తున్నాము. దీనిలో దాదాపు మనకి ఏంటంటే మంచి ప్రతిభ క్రీడాకారులు ఉన్నారు కాబట్టి నల్గొండ కూడా కొన్ని ప్రైజెస్ వచ్చే అవకాశం ఉంది, వస్తాయని ఆశిస్తున్నాము. కాబట్టి ఏంటంటే క్రీడాకారులను ఎలాంటి ఫైర్లకు ఆస్కారం లేకుండా ప్రతిభ గల క్రీడాకారులు గుర్తించాం కాబట్టి తప్పకుండా మనకు జిల్లాకు మంచి పేరు వస్తుందని ఆశిస్తున్నాము.
తెలంగాణ ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సీఎం కప్ క్రీడోత్సవాల్లో భాగంగా ఈరోజు ఉమ్మడి నల్గొండ జిల్లా హాకీ మరియు ఉమ్మడి నల్గొండ జిల్లా హ్యాండ్బాల్ పోటీల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన నల్గొండ జిల్లా హౌసింగ్ డిపార్ట్మెంట్ ఎండి రాజ్ కుమార్ గారికి, అలాగే గౌరవ అతిథిగా పాల్గొన్న టీపీసీసీ అధికార ప్రతినిధి, మన ఉపాధ్యాయుల జీవితాలలో వెలుగులు నింపి ఎంతోమంది ఉద్యోగుల ఆశీస్సులు పొందుతున్న మన గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు గౌరవ అతిథిగా రావడం అనేది ఈ క్రీడాలోకానికే ఎంతో ఆనందదాయకం. ఆ రకంగా మేము ఈ యొక్క సీఎం కప్ క్రీడోత్సవాల్ని గత వారం నుంచి ఘనంగా నిర్వహిస్తున్నాం. రాబోయే వారం రోజుల లోపల రాష్ట్ర స్థాయి పోటీలకు ఇక్కడ నల్గొండ జిల్లా జట్టు తరపున మంచి నాణ్యమైన ఒక మెరికల్ లాంటి క్రీడాకారులతో ఆ జట్టును పంపించి తెలంగాణ రాష్ట్రంలోనే ఒక అత్యున్నత స్థాయి నల్గొండ జిల్లాగా తీర్చిదిద్దడానికి మేమందరం క్రీడా ప్రాధికారిక సంస్థ, అలాగే స్కూల్ గేమ్స్ ఫెడరేషన్, వ్యాయామ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరూ కూడా సమిష్టిగా కృషి చేస్తున్నామని అందరికీ తెలియజేస్తున్నాం.